సార్, నేను మీ గీతా ప్రసాద్. ఈరోజు మనం కైలాసగిరి దగ్గర రోప్వే దగ్గర ఉన్న ఆటో స్టాండ్ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఈ మధ్య రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఏంటంటే ఇచ్చిన ఆరు పథకాల్లో కూడా ఏంటంటే మహిళలకి ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించారు కదా. దాని మీద ఏంటంటే సర్వత్రా దానికి హర్షం వ్యక్తం చేస్తుంటే ఈ ఆటో డ్రైవర్స్, క్యాబ్ డ్రైవర్స్ నుంచి మాత్రం వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మొన్న ఉన్నతాధికారుల నుంచి నివేదికలు కోరడం జరిగింది. సో ఒకవేళ సంక్రాంతి నుంచి ఈ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ కనుక ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలకి ఆంధ్రప్రదేశ్లో కూడా కల్పిస్తే కనుక ఇక్కడ ఆటో డ్రైవర్స్ కానీ ఆటో యూనియన్స్ కానీ ఏ విధంగా స్పందించబోతున్నాయి అనేది ఇప్పుడు మనం ఇక్కడ అడిగి తెలుసుకుందాం. కొంతమంది ఆటో సోదరులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలనుకుంటుంది. ఒకవేళ ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కల్పిస్తే మంచిదా కాదా? మీ పరిస్థితి ఏంటి? ఆటో డ్రైవర్ల పరిస్థితి ఒకసారి చెప్తారా
సార్? చెప్తాను సార్. ఇప్పుడు ప్రతిదీ ఉచిత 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 అంటే ఆ ప్రభుత్వం ఎక్కడి నుంచి తెస్తుందో తెలియదు, ఎలాగ చేస్తుందో తెలియదు. ఉచితం అని చెప్పేసి అంటున్నారు కానీ ఉచితం ఎక్కినోడికి బాగుంటుంది, తర్వాత మాలాంటి కష్టపడిన వాళ్ళకి ఏంటండి? ఇప్పుడు వాళ్ళు ఉచితంగా ఎక్కుతున్నారు చేస్తున్నారంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ పాత సామెత ఒకటి ఉంది, ఒకడు పోతే కానీ ఒకడు బాగుపడ్డాని. అలాగా వాళ్ళు వాళ్ళు బాగుపడడానికి ఇలా చేసి మా మా పొట్టలు కొడుతున్నారు, మమ్మల్ని ఏమొచ్చి నాశనం చేస్తున్నారు. ఏంటండి ఇది పద్ధతిగా ఉందా? మీరు పెట్టండి, మీ జోబుల్లో తీసి పెట్టండి, కానీ మా దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టడం కాదు. మాకు మాకు వచ్చిన ఆదాయాన్ని తీసిలోని పెట్టేసి పెట్టేసి వీళ్ళకి ఉచితంగా ఇస్తామని చెప్పడం కాదండి. మీ జోబులు మీకు ఆస్తులు ఉన్నాయి కదా, బెంగళూరులోనే అక్కడ ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి కదా, ఆ ఆస్తులు అమ్మాను ఇదిగా ఉచితంగా పెడుతున్నాను పెట్టండి. అంటే మా దగ్గర తీసి ఉచితంగా మీకే ఇస్తున్నానంటే ప్రయోజనం ఏంటండి? మా పొట్టలు కొట్టడానికి కాకపోతే అదిగో అక్కడ తెలంగాణలో ఏడుస్తున్నారు, అలాగే మేము ఏడుస్తాం ఇక్కడ. కారణం ఏంటంటే అలా కాదు, ఒక లిమిట్ ఉండాలి. ఆ లిమిట్ అనేది ఏంటి అంటే ఆడవాళ్ళకి కంపల్సరీ వాళ్ళంటే గౌరవం కాదంటలేదు. ఇగో ఇంత రేట్ ఇచ్చాను, పలానా దగ్గరికి ఇంత రేట్ ఇచ్చేయండి అమ్మా, ఫ్రీ కాదు, ఒక ఐదు రూపాయలు ఓ పది రూపాయలు పెడితే పోనీ ఆ ఎక్కింద ఐదు రూపాయలు మాకైనా ఇస్తారు, బస్కి ఇస్తున్నాం కాదని చెప్పేసి. అలాగని మేము కొడుస్తాం. అలా కాకుండా ఫ్రీ అంటే ఇంకా మా మా పిల్ల పిల్ల మా పిల్లం పిల్లల్ని ఎలా పోషించుకోవాలి చెప్పండి? మా పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, మేము ఎలా బ్రతకాలి? ఇది గవర్నమెంట్ ఒక సైడే ఆలోచిస్తుంది కానీ ఇంకా వాళ్ళతో పాటు బ్రతికిన వాళ్ళు ఉన్నారు, ప్లాట్ఫారం మీద బతికిన వాళ్ళు ఉన్నారు, ఇలాగ ఏమీ లేని వాళ్ళు బతికిన ఉన్నారని చెప్పేసి ఏం ఆలోచన లేదు. వాళ్ళకి తోచింది వాళ్ళు ఇంకో ఇంకోసారి గెలాలి, ఇంకోసారి గెలియాలి, ఓట్లు కావాలి అని వాళ్ళకి నోటు వచ్చింది వేసేస్తున్నారు మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే ఓన్లీ ఎలక్షన్ స్టంట్, ఇది ఎలక్షన్లో ఓట్ల కోసమని చేస్తున్నారని మీ ఉద్దేశం అంటున్నారా?
అంతే కదండి. ఇప్పుడు ఎందుకో ఇంకా మూడు నెలలు ఉంది, ఈ మూడు నెలలు ఏడు కావాలి వాళ్ళకి? అన్నీ ఫ్రీ ఫ్రీ అంటే ఎవరైనా ఏం చేస్తే ఫ్రీ ఉండగా వెళ్తారు.
అది కాదు సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పుడు ఆ పథకాలు ఏవి కూడా అమలు అవ్వలేదని జనాలు అందరూ అనుకుంటున్నారు, పెట్టిన పథకాలు ఏవి. కానీ ఈ పథకం కూడా అనౌన్స్ చేసిన తర్వాత, ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించడం అనౌన్స్ చేసిన తర్వాత అది నిలబెట్టుకోగలదు అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితిలో ఈ గవర్నమెంట్ నిలబెట్టుకోగలదు అనుకుంటున్నారా?
గవర్నమెంట్ నిలబెట్టి పెట్టుకో నిలబెట్టుకుంటే వాళ్ళు చేస్తున్న రాజకీయాలు ఎలాగున్నాయి ఎవరికీ తెలియట్లేదండి. వాళ్ళు ఇప్పుడు ఇది పథకం పెట్టేశారు, అక్కడ ఇంకోటి పట్టుపోతుందని ఆలోచిస్తే వాళ్ళకి ఆ బుద్ధి ఉంటే కంపల్సరీ ఇంకొకరికి పోతుంది, ఇంకొక పట్టు ఇంకోటి పట్టుకోవడం వస్తుంది అనేసి పోతుందని ఆలోచిస్తే ఇవన్నీ చేయరండి. ఎవరండి ఉత్తిగా ఉత్తిగా ఇంట్లో కూర్చుంటే ఈ రాష్ట్రాలే తరిగిపోతే కొండలే తరిగిపోతాయి అంటారు. ఈ రాష్ట్రాన్ని అంత ఉచిత ఉచితంగా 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 అంటే ఎక్కడండి ఉచితంగా?
అంటే కాదు సార్, ఇప్పుడు గవర్నమెంట్ ప్రకటించింది ఓన్లీ మహిళలకే కదా.
అవునండి
ఇప్పుడు మరి అంటే మగవాళ్ళు ఉన్నారు, వీళ్ళు వీళ్ళు జర్నీలు చేయడంతో మీకు అసలు అవదా ఓన్లీ జమలో?
సార్, ఎలా సార్? ఇంట్లోనే ఒక ఒక ఇల్లు శుభ్రంగా ఉండాలంటే ఆ భార్యాభర్త అయినా శుభ్రంగా ఉండాలి. ఒక ఆడది లేకపోతే మగోడు చేయగలడు, మగోడు లేకపోతే ఆడది. అలాగే వ్యాపారాలు కూడా అలాగే ఉంటాయి. ఆడ మగ ఇద్దరు కలిస్తేనే వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి కొంటేనే వస్తే ఎక్కితేనే మాకు గడుస్తుంది. ఒకళ్ళు కాదంటే వీళ్ళు ఎంతమంది ఎక్కగలరు? ఎన్ని ఆటోలు ఉన్నాయి చెప్పండి? ఏంటి ఒకటో రెండో ఆటోలు ఉన్నాయి దేశంలో? ఎన్ని ఆటోలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోనే? అన్ని ఆటోలు కూడా ఉచితం ఉచితం అంటే మేమేం చేయాలండి? మేము ఎలా బ్రతకాలి?
సార్ ఇప్పుడు మీరు చెప్పండి సార్, అసలు మీరు మీ ఉద్దేశం ఏంటి, అసలు ఏమనుకుంటున్నారు చెప్పండి సార్, మాట్లాడండి సార్.
అది ఫ్రీ బస్ పెట్టడం అనేది మట్టుకు అది రాంగ్ సార్. ఇది ఎందుకంటే సిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ కూడా ఎక్కువ టికెట్ సర్వీస్ ఆటోలు ఎక్కువ లేడీస్ని ఎక్కించి తిప్పుతూ ఉంటారు. వాళ్ళు వస్తారనేసి అని కొంతమంది ఫైనాన్స్ మీద తీసుకుని బళ్ళు కూడా లోన్లు తీసుకుని బోల్డ్ బళ్ళు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఫ్రీ బస్ ఎక్కేస్తే మరి టికెట్ సర్వీస్ చేయకుండా ఈ బళ్ళు ఎలా కడతారండి? రెంట్లు అయ్యి డ్యూ అది ఎలా కట్టాలి? ఇంట్లో వస్తువులు గిస్తువులు అన్నీ తాకట్టేసి కట్టాలి. ఫ్రీ అనేది ఏది కూడా ఉండకూడదు సార్. ఈ లైన్లోని కోస్పేట డౌన్ నుంచి సాగర్ నగర్ వరకు ఫ్రీ ఆటోలు పెట్టారు పది, వికలాంగులకి, వృద్ధులకి, తర్వాత గర్భిణీ గర్భిణీ స్త్రీలకి అని చెప్పాను అన్నారు. ఈ డ్రైవర్ లేట్ చేస్తున్నారంటే మామూలు బేరాలు కట్టేస్తున్నారు. ఇప్పుడు మాకు వచ్చే బేరం కూడా రానివ్వకుండా వాళ్ళు ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు.
అంటే అదే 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 అంటే ఫ్రీగా పెట్టి అదే డబ్బులు తీసుకుని వెళ్తున్నారా, ఫ్రీగా వెళ్తున్నారు వాళ్ళు?
డబ్బులు తీసుకొని వెళ్తున్నారండి.
అంటే ఫ్రీ అని పేరు పెట్టి డబ్బులు తీసుకుని వెళ్తున్నారు.
అదేంటంటే ఆటో మీద రాసి ఉంటుంది ఉచితం అనేసి అని, గర్భిణీ స్త్రీలకి, వృద్ధులకి, వికలాంగులకి. వాళ్ళని ఎక్కించాలి, వాళ్ళని ఎక్కించండి, మేము ఓకే. మామూలు ఇప్పుడు ఏదో మా దగ్గరకు వస్తుంది బేరం, ఫ్రీ అని ఆటో చదువుకునే వాళ్ళు ఫ్రీ అని ఆటో మా దగ్గర మానేసి ఆ దగ్గర ఎక్కుతారు కదా.
అవును కరెక్టే. ఇప్పుడు మీరు ఇవన్నీ జరిగేటప్పుడు మీకు యూనియన్స్ అనేవి ఉంటాయి కదా సార్, యూనియన్స్ మరి
యూనియన్కి ఆల్రెడీ కంప్లైంట్ చేసామండి. యూనియన్ కూడా మాట్లాడదాం అంటున్నారు తప్ప కానీ ఏం సుఖం లేదు. ఇది ఏంటంటే ఒక ఎమ్మెల్యే దృష్టికి, ఎంపీ దృష్టికి తీసుకెళ్తేనే ఏదైనా వర్కౌట్ అవుద్ది.
సార్ ఏదైనా రాజకీయ పరంగానే అవుతుంది తప్ప కానీ ఇదేదో మా ప్రజలకి చేయాలని లేదు.
సార్
ఎందుకంటే మా ప్రభుత్వం ఫ్రీ అని పెడితే జనాలు ఏంటంటే కొద్దిగా అనకూడదు, ఇంకో టాంగ్ వాడకూడదు. ఎందుకంటే అందరికి ఫ్రీ అని పెట్టగానే మనకు ఫ్రీగా పెట్టేస్తున్నాడు అని. కానీ దాని వెనకేంటంటే వీళ్ళు చేసినవి అయితే ఫ్రీ అంటారు, కానీ ఒక్కడు ఆటో డ్రైవర్ వెనకతల ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, బతుకుతారు. ఒక్కడి వల్ల ఐదుగురు ఉపాధి పోతారు. అలాగా ఇప్పుడు వచ్చిన ఆటోలు కూడా ఓలా ఊబర్లు అని ఉన్నారు. ఒకప్పుడు స్టాండ్ అనేది ఒక బేరం కట్టుకుంటే హ్యాపీగా ఒక ఐదు వందలు మూడు వందలు పట్టుకెళ్తే హ్యాపీ అయ్యారు. ఇప్పుడు అదే ఐదు వందలు చేయడానికి కూడా చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే అందరూ ఊబర్లు ర్యాపిడో అని చెప్పి ర్యాపిడో అని డైరెక్ట్గా అని చెప్పి బైకులు ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఫ్రీ, ఇప్పుడు అదే పద్ధతిలోని వీళ్ళు కూడా ఏంటంటే ఫ్రీ బస్సు అని పెట్టారు అవకాశం. అంటే ఫ్రీ బస్ అంటే జనాలకి ఆకర్షించుకోవడానికి ఓటు కోసం అనుకోని, ఓటు బ్యాంకింగ్ కోసం అని వీళ్ళు పెంచుకొని వీళ్ళు ఏమొచ్చి వాళ్ళు పథకం ఎవరో ఏ ఇప్పుడు ఇప్పుడు వచ్చింది పథకం, ఇంత ముందు మీకు లేదా, ఇప్పుడు ఇల్లు పట్టాలు ఇస్తున్నారు అన్నారు.
ఓట్ బ్యాంక్ పెంచుకోను పెంచుకోను
ఇల్లు పట్టాలు గో ఇల్లు కట్టిస్తున్న ఇల్లు పట్టాలు ఇస్తున్నారు. ఇల్లు పట్టాను పేరు తప్ప కానీ ఆ స్థలాలు తప్ప కానీ ఖాళీ ఇప్పుడు శ్మశాన ప్లేస్ లాగా ఉన్నాయి. ఏది అమల్లోకి వచ్చేయండి
సార్? ఇప్పుడు యాక్చువల్గా మరి మీరందరూ కూడాను ఇంత వ్యతిరేకిస్తున్నప్పుడు అంటే వ్యతిరేకిస్తున్నప్పుడు మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్లో ఏంటంటే ఫ్రీ ఉచిత పథకాలు అనేది అందరూ ఎక్కడికి వెళ్తున్నా సరే అందరూ ఉండకూడదని అంటున్నారు. కానీ ఎందుకు ఆ హామీలకు ఓట్లేసి గెలిపించారు అనుకుంటున్నారు?
సార్? అదంతానా గెలిపించానని అనుకుంటున్నాను. మీరు జనాలకి ఏంటంటే ఒక అవకాశం వాళ్ళ నాన్నలాగా ఏదో మంచి చేస్తారు కదా అనుకొని, కానీ క్వారీలు క్వారీలు మింగేసి క్వారీలు క్వారీలు ఎక్కడ. ఇప్పుడు రుషికొండ టెంపుల్ ఉంది, అక్కడ ఏదో భవనం కడతాను అన్నారు. ఇప్పుడు టూరిజం ఎప్పుడు ఉండేది, టూరిస్టులకి వైజాగ్ మంచి ప్లేసు, అది టూరిస్టు ఎంత డెవలప్మెంట్ అయింది దానివల్ల డెవలప్మెంట్ అయింది. అది కొట్టేసి ఏకంగా అదేదో ఇప్పుడు దాని హైవేలో వేసుకుని అది కాకుండాను ఆ క్యాంపర్స్ చేసుకొని ఇప్పుడు ఏదైనా కరెంట్ అంత ప్లేస్ ఉండగా కూడాను ఆ కొండ ఇప్పుడు టెంపుల్ సంబంధించిన టీటీడీ సంబంధించిన టెంపుల్ ఉంది కదా, ట్రాన్స్లేషను ఆ హైవే నుంచి డైరెక్ట్గా రుషికొండ ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ అనేది ఆ ప్లేస్ అంతా ఆక్రమించుకుని అక్కడ పెట్టారు.
సీఎం గారి క్యాంపస్ అది.
అక్కడ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది సార్ అసలు వీళ్ళకి? జనాలు అడగపోబట్టే కదా. ఏమని అడిగితే ఏమంటే వాళ్ళు చేస్తారు, ఎవరు అడుగుతారు సార్? ఇప్పుడు ప్రభుత్వం మీ అధికారంలో ఉంది, ఏమని మాట్లాడామనుకోండి వీడు అనుకోని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు మా దాంట్లో కూడా మనం ఓటింగ్ మేము ఎవరికి ఇస్తాం, మా జనాభా ఇస్తాం, అంతేగాని ఓటింగ్ ఎవరికి వేస్తారు ఏంటని ఇప్పుడు వాలంటీర్లు పెట్టేసి ఇవన్నీ ఎంక్వైరీ అంటే కరెక్ట్ కాదు అసలు. వాళ్ళు కూడా ఏంటంటే ఇల్లుకి పట్టాలు ఇస్తాం ఫ్రీగా, రాకపోతే మాత్రం మీకు పట్టాలు క్యాన్సిల్ చేస్తాం అంటే జనాలు బెదిరించి మహిళా సంఘాలు బెదిరించేసి ఈ సచివ సచివాలయం నెక్స్ట్ పొదుపులు ఇవి ఉన్నాయి కదా, వాళ్ళని మెయిన్ బెదిరిస్తున్నారండి. దేనికని మీటింగ్ రాకపోతే మీకు ఇది ఆపేస్తాము, పొదుపు ఆపేస్తాము, లోను ఆపేస్తాము, ఇళ్ళ పట్టాలు ఆపేస్తాము అను ఇది బెదిరింపు చర్యలు.
Thank you very much sir, మీ అభిప్రాయాలు తెలిసింది. అదండి యాక్చువల్గా విశాఖపట్నంలో ఉన్న ఆటో డ్రైవర్స్లో మ్యాక్సిమం ఏంటంటే ఈ ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు పథకం అనే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఇంకా కొంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారండి.
మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈరోజు ఆటో మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు క్యాష్ ప్లస్ ఏంటంటే ఎంతో ఉంటే ఒక ఎనభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ చేస్తున్నాం. నలభై ఐదు వాయిదాలు పెడుతున్నాడు, వాయిదాకు పదివేలు అంటే రోజుకు నాలుగు వందలు సంపాదించాలి ఓన్లీ ఆటో కోసమనే. తర్వాత మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి రోజుకి ఐదు వందల రూపాయలు పక్కన పెడితేనే తర్వాత మిగతాది మా పిల్లలు పోషాకారం. ఇలాగైతే మేమేం బతకగలం? మామూలు టైంలోనే బ్రతకలేకపోతున్నాం. ఓలా ఊబరు ఇవి అనేకమని పెట్టాడు. అందులో కూడా ఓలా ఊబర్ పెట్టినా కూడా కస్టమరు పది రూపాయలు మాకు ఫోన్పే చేస్తే బ్యాలెన్స్ అమౌంట్ ఏమైనా ఉంటే నా అకౌంట్లో డబ్బులు ఉంటే కట్ అయిపోతుంది. దానికోసం గవర్నమెంట్ పట్టించుకోలేదు. గవర్నమెంట్ ఒక యాప్ ఇస్తానన్నది, అది కూడా మాకు ఇవ్వలేదు. అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల ఆటోలకు దెబ్బ ఉంటుంది అంటున్నారా?
ఆటోలు పక్కాగా దెబ్బ ఉంటుందండి. వాళ్ళు ఆటో కోసమే చూస్తారు, ఫ్రీ అనేటప్పుడు ఆటో కోసమే చూస్తారు, బస్సు కోసమే చూస్తారు. తెలియదేముంది ఇందులోని, చాలా మేము ఇబ్బంది పడతాం. మా నుంచి ఏదో పోషాకారం అక్కడి నుంచి ఏదైనా కలిగించాడు అనుకో, వన్ మంత్కి ఇలాగ ఉందో పరిస్థితి, మేము అది కంటిన్యూ చేస్తాము, మీరు పక్కగా డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ పక్కా పెట్టుకుంటే మీకు ఎంతో కొంత నెలకి మేము ఇది ఇందులో సాయం చేస్తామంటే దానికి అంగీకరిస్తాం.
ఆటో డ్రైవర్లు ఏమంటున్నారంటే ఆల్రెడీ కర్ణాటక ఇది సక్సెస్ అయింది సార్, దాని తర్వాత తెలంగాణ కూడా సక్సెస్ అయిందండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారు ఇది పథకం ప్రకటించారు. ఇదే పథకం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఒక విధంగా మంచిదే సార్, పర్వాలేదు,
అంటే ఆటో ఆటో డ్రైవర్స్కి ఏమైనా ప్రాబ్లం లేదంటారా?
ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ దానికోసం చూడాలండి. ఆటో డ్రైవర్లకు మరి కష్టమే, ఉపాధి ఉండదు. దానివల్ల మరి ఆ బస్సు ప్రయాణం ఉచితంగా పెట్టినా సరే ఆటో డ్రైవర్లకు ఒక ఒక వేరేగా పథకం పెట్టి వాళ్ళకి ఆదుకుంటే మంచిది, లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది.
అంటే మీరు కూడా ఒక ఆటో డ్రైవర్ కదండి, మీరు ఆటో డ్రైవర్ వెలగపూడి రామకృష్ణ బాబు గారు లోగో వేసుకున్నారు మీరు. అందుకని ఏంటంటే మీరు ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా సరే ఇది కంపల్సరీగా ఇస్తారు ఈ పథకం అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఏంటంటే మీరు మీరు తెలుగుదేశం పర్సన్గా మీరు ఏమైనా బ్యాలెన్స్ వెళ్తున్నారా లేదా ఆటో డ్రైవర్లు అందరి తరపున మాట్లాడుతున్నారా?
ఆటో డ్రైవర్లు అందరి పరంగా మాట్లాడుతాను. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆటో డ్రైవర్లకు అనేది ఒక యూనియన్ పెట్టేసి దానికి ఒక పథకం కింద ఏదో సంవత్సరానికి ఎంత అని చెప్పి వర్తింపు చేస్తే బాగుంటుంది, లేకపోతే కొంచెం కష్టంగా ఉంటుంది సార్ మాకు. తెలుగుదేశం వచ్చినా వైఎస్ఆర్ పార్టీ వచ్చినా పక్కన పెట్టండి, ఆటో డ్రైవర్లకు అనేది ఇబ్బందే. అలాగే తెలంగాణ ప్రభుత్వంలో ఆల్రెడీ పది లక్షల రూపాయలు ఎంతో మనకి పెట్టారండి రేవంత్ రెడ్డి గారు. అలాగే ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా పెడతారు, పెడితే మంచిది, పెట్టకపోతే మాత్రం అన్యాయం జరిగినట్లే
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, ప్రస్తుతమైన ఆర్థిక పరిస్థితుల్లో మీకు అంటే అక్కడైతే కనుక ఒక ఇన్కమ్ అంటూ జనరేట్ అయి ఉంది, ఇక్కడైతే మొత్తం లాస్లో ఉంది కదా, ఇక్కడ అది నిలబెట్టుకొని మళ్ళీ మీకు ఇచ్చేంత ఉందంటారు ఇక్కడ?
సార్. ఇక్కడ లాస్ అంతే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మైనస్ సార్. ఇక్కడ ఈయన వల్ల ఇది లాస్ అవుతుంది తప్ప మామూలుగా అయితే లాస్ ఉండదండి. అదే చంద్రబాబు గారు అయితే ఆయన అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి ఆయన చేయగలరు. ఆల్రెడీ మూడు సంవత్సరాలు మూడు సార్లు సీఎంగా చేశారు ఆయన. ఆయన ఆయన ఏంటంటే రాష్ట్రంలో అన్నీ చూశారు ఆయన. Jaganmohan Reddy first time C M కాబట్టి ఈయన కష్టంగా అవుతుంది. ఒకదానికొకటి అన్ని రిమో రీమోడలింగ్ చేసి అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారు సార్ ఆయన. ఈ పథకం అనేది ఆయన ప్రకటించిన ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. ఈయన దాన్ని రీ రీప్లేస్ చేసి మనకి కొత్తగా ఇప్పుడు జనాలు నెక్స్ట్ ఎలక్షన్లో గెలవాలి అని చెప్పేసి ఊపు కోసం ఇలా పథకం మార్చాడు తప్ప ఇది అయితే పథకం చంద్రబాబు గారి పథకమే సార్ ఇది.
అంటే ఇప్పుడు ఫ్రీగా బస్సు అంటే పర్లేదండి, కాకపోతే దీనివల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటే బాగుంటుంది అనమాట.
అంటే ఏ విధంగా అది అంటే ఓవర్కమ్ చేయాలంటున్నారు? అంటే ఏ విధంగా ఇబ్బంది కలగకుండా చూడాలి
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెడుతున్నారు కదండి ఓన్లీ లేడీస్కి, అంటే లేడీస్కి అంటే ఇంక మరి జెంట్స్ కూడా ఇంకెందుకండి, ఎలాగో బస్సు ఫ్రీయే కదా అంటున్నారు కదా, ఇద్దరు కల్పిస్తే బెస్ట్ అండి.
అంటే మరి ఆటోల పరిస్థితి ఏంటప్పుడు?
ఆటోలు అంటే ఆటోలకి ఏదో ఉపాధి కల్పించకుండా ఉంటారు ఏంటంటే సీఎం అంటే సీఎం కనుక అంటే కొంచెం ఆలోచిస్తే కొంచెం మనసు పెడితే అవుతుంది. ఇప్పుడు ఫ్రీగా ఇవ్వడం వల్ల ఎవరికి నష్టం లేదు కదా, ఇస్తే మంచిదే. జనాభా కూడా కొంచెం ఊరటగా ఉంటుంది. దేని అంటే సీఎం వల్ల కొంచెం మంచి జరుగుతుందంటే.
ఎస్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంటున్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా free bus pass, free bus సౌకర్యం లేడీస్కి కలుగజేసినా పర్వాలేదు, కానీ ఆటో డ్రైవర్స్కి, క్యాబ్ డ్రైవర్స్కి కూడా ఏదో ఒక ఉపాధి గవర్నమెంట్ నుంచి తెలంగాణలో మన రేవంత్ రెడ్డి గారు ఏదో ప్రకటించిన ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ప్రకటిస్తారేమో అని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఫ్రీ బస్ అనేది ఏంటంటే ఇదివరకు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మనం రోడ్లు వేసుకోవటానికి కాలువలు వేసుకోవడానికి డబ్బులు లేవు అన్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి బస్సులు ఫ్రీ బస్సులు వేస్తారు, ఇప్పుడు ఈయన వేస్తా అన్నారు. ఇప్పటికే మన రాష్ట్రం చాలా అప్పుల్లో ఉంది. ఇప్పుడు కూడా ఫ్రీ బస్సులు వేయడం వల్ల అప్పులు చేసి మళ్ళీ కట్టడం కానీ ఇంకా ఫ్రీ బస్సులు ఉపయోగం అనేది లేదు. ఇప్పటికే మన రాష్ట్రం చాలా వెనకబడి ఉంది, ఇంకా వెనకబెట్టుకోవడం చెప్తే కానీ ఇంకోటి లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజలకి ఫ్రీ అనేది చూపిస్తున్నారు, ప్రజల మీద లక్షల లక్షల భారం అనేది మోపిస్తున్నారు. ఒక కోటి రూపాయలు అప్పు చేసాం అనుకోండి, మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు కోట్ల లక్షల మంది మనం మనమే తీర్చుకోవాలి కానీ వేరే వాళ్ళు వచ్చి రాష్ట్రం తీస్తారు కదా. వీళ్ళ యొక్క మన మీద భారం పోచి వచ్చిన డబ్బులన్నీ తీసుకెళ్ళి వాళ్ళు పండగ చేసుకొని వాళ్ళ యొక్క ఎక్కుతున్నటువంటి ప్రహరీని మీ మా మనుషులతో మోపిస్తున్నారు. వాళ్ళందరూ రాజకీయ నాయకులందరూ ఒక పల్లకి ఎక్కుతున్నారు. ఈ పల్లకిని మీ ప్రజలందరూ మోస్తున్నాం. ఈ రాష్ట్రం ఎంత దరిద్రంలోకి వెళ్ళిపోతుంది. ఒక రాజకీయ నాయకుడు ఒక నూట యాభై ఒక సీటు వచ్చిన ఒక వ్యక్తి ప్రజలకు ఎంత మేలు చేయాలి అనేది చూడాలి కానీ ఫ్రీ పథకాలు ఇచ్చి ఎంత కిందకు నొక్కారు అనేది చూడకూడదు.
అంటే మరి తెలంగాణలో లేని అభిప్రాయం ఇక్కడ ఆంధ్రాలో ఎందుకు వస్తుంది మీకు?
తెలంగాణలో ఎందుకు నేను రేవంత్ రెడ్డిని ఆల్రెడీ తెలంగాణలో ఒక వ్యక్తి మన రాధాకృష్ణ గారు అడిగారు, ఫ్రీ బస్సులు పెడుతున్నావు కదా, రేపు ఉదయం ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు ఆర్టీసీకి ఏ విధంగా నువ్వు సమాధానం చెప్పగలవు, ఏ విధంగా నువ్వు డబ్బులు ఇవ్వగలవు అని అడిగాడు. ఇప్పుడు ప్ర తెలంగాణలోని మన బీఎస్ఆర్ పార్టీ చాలా డబ్బులు తినేసింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడివిడి అయినప్పుడు కొంత డబ్బులు ఆంధ్రప్రదేశ్ తక్కువ వచ్చే తెలంగాణకి బడ్జెట్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు లాస్ బడ్జెట్ చూపిస్తున్నారు. ఈ డబ్బులంతా కలిపి వీళ్ళు డబ్బులు నొక్కేసుకున్నారు. తర్వాత ఏంటంటే కొన్ని ల్యాండ్లు వాళ్ళ పర్పస్లో ఉన్నాయి. నేను రేపు ఉదయం వచ్చిన తర్వాత ల్యాండ్లన్నీ వెరిఫికేషన్ చేసి ఆ ల్యాండ్లు అమ్మేసి ఆ డబ్బులు బోల్డ్ రాష్ట్రానికి వెరిఫికేషన్ రాష్ట్రానికి పూ పూసి పెడతాను. అప్పుడు నాకు లాస్ ఎలాగ వస్తుంది, ఆర్టీసీకి ఎలా లాస్ వస్తుంది? ఆ లాస్ లేదని చెప్పేసి నేను ధైర్యంగా ఇవ్వగలుగుతున్నాను అని ఆయన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ సీఎం ఆ విధంగా చెప్పగలడా? ఎందుకంటే డబ్బులు లేని పరిస్థితి ఆయనే చెప్పాడు. కాలువలు వేసుకోలేము, రోడ్లు వేసుకోలేము, మేము రాజ మనకి భవన్ ఎక్కడ కట్టుకోగలని చెప్పాడు. ఇప్పుడు మూడు రాజధానులు అంటున్నాడు. ఒక రాజధానికే దిక్కులేదు, మూడు రాజధానులు ఎక్కడ కట్టేస్తారు? ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. మనల్ని సాధారణ వ్యక్తి కట్టుకోవాలన్నా ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పది లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టుకొని ఒక్కొక్క మనిషికి పది లక్షల రూపాయలు భారం వేసి అమ్మ ఒడి నాన్న ఒడి అని చేస్తున్నారు. ఎవరికైనా డబ్బులు వేసేస్తున్నారు. మా అమ్మాయి డిగ్రీ చదువుకుంది, మా అబ్బాయి డిగ్రీ చదువుకున్నాడు, మా అమ్మాయి మా అబ్బాయి డిగ్రీ మా చంద్రబాబు నాయుడు నేను సంవత్సరానికి మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కట్టాను, మిగతా అంతా గవర్నమెంటే కట్టుకుంది. ఇప్పుడు పాతిక వేల రూపాయలు నెల నెల సంవత్సరం సంవత్సరం నేను కట్టుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడ ఫ్రీ రింబర్స్మెంట్ వచ్చింది? ఎక్కడ ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది? పేరుకి మాత్రం చూపిస్తున్నారు, ధనం దాచుకుంటున్నారు. ఇప్పుడున్న వైన్ షాపులు ఉన్నాయి, ఎక్కడ మంది ఉంది? మొన్న మా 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 కస్టమర్లు ఏమో హైదరాబాద్ నుంచి వచ్చారు, వాళ్ళ దగ్గర ఉన్న బ్రాండ్ మన దగ్గర దొరకట్లేదు. వాళ్ళ దగ్గర ఒక ఒక బ్రాండ్ తాలూకు రేటు డబల్ రేటు ఇక్కడ ఉంది. మన ఎంత డబ్బు వస్తున్నా సరే ఏటవుతుంది. ఇప్పుడు తీసుకొచ్చి ఫ్రీ బస్సులు నడిపించేస్తున్నాడు, ఫ్రీ బస్సు నడిపించేస్తాడు.
ఇరవై ఐదు రూపాయలు క్వార్టర్లు నూట యాభై రూపాయలకు అమ్ముతున్నారు.
భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళీ మా మీద పడుతుంది. వన్స్ అప్ అన్ టైం మాది కొమ్మాది జంక్షన్ రా ఆర్టీసీ కాంప్లెక్స్ రావడానికి ఇరవై రూపాయల టికెట్, ఇప్పుడు నలభై రూపాయల టికెట్. విత్ ఇన్ వన్ సంవత్సరం, ఒక సంవత్సరం డబుల్ హండ్రెడ్ పర్సెంట్ నీకు పెరిగినప్పుడు రేపు ఉదయం ఏముంది, నలభై రూపాయలు కడతారు, రేపు ఉదయం అరవై రూపాయలు వేస్తారు. భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళీ ప్రజల మీద పడుతుంది. ఫ్రీ బస్సు ఫ్రీ ఫ్రీ అనేది మాకు వద్దు సార్. దయచేసి మీ యొక్క దేనికి చంద్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టండి, మాకు ఫ్రీ వద్దు. మాకు కావాల్సింది ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ చాలు. ఎవరికైనా రోగం వచ్చిందనుకోండి హాస్పిటల్కి వెళ్తాం, మాకు ట్రీట్మెంట్ చేయించండి, మా పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఇంకేం వద్దు, మాకు కష్టపడడానికి ఒక వ్యాపారం ఇవ్వండి. Once upon a time travel మన యూ అరకు వెళ్ళినా, బొర్రా కేవ్స్ వెళ్ళినా, కైలాసగిరి ఇప్పుడు చూడడానికి రోడ్లు ఎలాగున్నాయి, గాజువాక దగ్గర నుంచి జగ మన కనకాపల్లి వరకు గోతుల్లో పడుతూనే ఉంటుంది. పదివేల రూపాయలు మాకు ఇస్తున్నాడు, మాకు సస్పెన్షన్ ఒక ఆరు నెలలకు పోతుంది, మేము ఇరవై వేలు పెట్టుకొని బాగు చేయించుకోవాల్సి వస్తుంది. ఎందుకు మాకు ఆ ఫ్రీ?
మరి పదివేల రూపాయలు మీకు ఇస్తుంది గవర్నమెంట్ కదండి, పదివేల రూపాయలు మరి ఇంత బాధతో ఉండేటప్పుడు ఫ్రీ పథకాలు వద్దనేటప్పుడు మరి మీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? పదివేలు ఎందుకు తీసుకున్నారు?
సార్ మీరు డబ్బులు ఇస్తాను నేను తీసుకుంటా సార్,
మరి అది మీరు డబ్బులు ఇస్తున్నారు తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వానికి ఏంటంటే మేము ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు తీసుకున్నారు కాబట్టి మేము ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా.
అందు గురించే కదా సార్ మీరు చెప్పింది. రేపు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, సీఎం మాతో డైరెక్ట్గా మాట్లాడితే మీరు సమాధానం చెప్పగలను. సీఎం మాతో డైరెక్ట్గా మాట్లాడు, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కార్పొరేటర్ కానీ మాతో డైరెక్ట్గా మాట్లాడు. ఒక రాజకీయ నాయకుని వెళ్ళి కలాలంటే ఎంతమందిని దాటుకుని వెళ్ళాలండి? కనీసం వాళ్ళు మాకు ముందు వస్తున్నారా? మేమేమైనా మీరు తప్పు, మీరు చేసిన తప్పు అన్న మమ్మల్ని తీసుకెళ్ళి జైలు వేస్తున్నారు. మేము ఎందుకు చెప్పాలా? మీరు పది రూపాయలు ఇస్తే నేను జోబులు పెట్టుకుంటాను, నాకు లాస్ అవుతుంది నా సంగతి నాకు తెలుసు. కాకపోతే మీరు పది రూపాయలు ఇస్తున్నారు, పదివేల రూపాయలు నేను జోబులు పెట్టుకున్నాను, తర్వాత నేను గోతులో పడి గోతులో పడి నా యొక్క సస్పెన్షన్ పోయినా నేనేం చేయలేను. మీరు డైరెక్ట్గా వచ్చి ఇప్పుడు అడిగారు సమాధానం, సమాధానం చెప్పుకుని ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక కార్పొరేటర్ కానీ దగ్గరకు వస్తున్నాడా? రాడు. మీరు ఎలా పోతే పోండి, ఆయన డబ్బులు ఆయన సెలవు వేసుకుంటున్నాడు, ఎమ్మెల్యే డబ్బులు ఎనభై కార్పొరేట్ కార్పొరేట్ కార్పొరేటర్ వచ్చి అనుకోండి, ఒక ఫార్చ్యూన్స్ ఫార్చ్యూన్ ట్రైన్ దాంట్లో వస్తున్నారు, దానికి ఆయనకి ఇక సెక్యూరిటీలు ఎంత డబ్బులు వాళ్ళు తింటున్నారు, ప్రజలకు ఏమొస్తుంది? అందుగురించే నెక్స్ట్ సమాధానం చెప్పడానికి మేము చంద్రబాబు నాయుడు ఓటేద్దాం అనుకుంటున్నాం సార్. నా యొక్క ఒపీనియన్, మిగతా వాళ్ళ సంగతి కాదు. ఆయన ఉన్నప్పుడు మేము నాలుగు చేతులతో హ్యాపీగా తినగలిగాం. మాకు వ్యాపారం కావాలి, మాకు డబ్బులు వద్దండి, మాకు వ్యాపారం ఇస్తే చాలు, మేము తిరగలం, మాకు పని ఉంది.
అయ్యా ప్రభుత్వ పెద్దలారా, మీ అందరికీ ఒక నమస్కారం. ఇలాగ ఫ్రీలు పెట్టి మీరు అందరినీ మోసం చేయకండి. మీరు పెట్టాలని ఉందా? పేదవాడికి పెట్టాలని ఉందా? అదిగో అన్న క్యాంటీన్లు తీస్తారు, ఆ అన్న క్యాంటీన్లు పెట్టండి. మేము రోజు వెళ్ళి ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేస్తే ఆహా నమస్కారం పెట్టి తినేవాళ్ళం, ఆకలి తీరేది. అలాగే పప్పు ఈ పండగ వచ్చిందంటే ప్రతి పేదవాడికి పప్పు బెల్లాలు ఇచ్చేవారు. ఆహా మా ఇంట్లో ఈ నిజంగా చెప్పాలంటే మాకు ఒక్కసారి డబ్బులే ఉండేవి కావు. ఆ పప్పు బల్లెలు ఇస్తే ఆ రోజు అవి తీసుకెళ్ళి పండగ కూడా చేసుకున్న రోజులు కూడా ఉన్నది. నేను నిజంగా చెప్తున్నాను, నేను నేనేమి ఇక్కడ అబద్ధం ఆడలేదు, లేదని ఇంకో విధం కాదు. ఆ రోజు చంద్రబాబు ఇచ్చారా ఎవరిచ్చారు మాకన్నా ప్రభుత్వం ఇచ్చింది అంతే. మాకు అక్కడ చంద్రబాబు అని కాదు, మా డబ్బు మాకు ఈ రకంగా మా కడుపులు నింపుతుంది. అంతేగాని ఫ్రీ దేనికి ఇచ్చింది? ప్రతి ఒక్కరికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చారు ఫ్రీ. అది ఫ్రీ అంటారు. ఒక తిండి పెట్టండి, ఆ అన్న క్యాంటీన్లు తీసుకురండి, లేదంటే పప్పు బెల్లాలు ఇలాంటివి ఇలాంటి పంచండి, అందరికీ అందుతుంది. అంతేగాని ఇలాగ ఒకరికి ఫ్రీ అని చెప్పి ఒకరిని ఇలా కష్టపెట్టి అని మాతో ప్రభుత్వాన్ని నడిపించకండి, మమ్మల్ని బాధ పెట్టకండి. అందరికీ ఒక నమస్కారం.
అది చూసారు కదా. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వైజాగ్లో గవర్నమెంట్ మీద తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇప్పుడు ఏదో ఫ్రీగా ఇస్తున్నాము, లేకపోతే కనుక ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి మా గవర్నమెంట్ వచ్చేస్తుంది, నెక్స్ట్ టైం మేమే ఇప్పుడు రూలింగ్లోకి రాబోతున్నాం అనేసి ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కలలు కంటుందో దానికి వ్యతిరేకంగా ఇప్పుడు ప్రజల తాలూకు నాడి ఉంది. అందరు కూడాను వచ్చిన ఏదైతే ఈ స్కీమ్స్ ద్వారా వచ్చిన డబ్బులు ఏమైనా సరే ఎస్ మాకు వస్తున్నాయి కానీ మేము తీసుకుంటున్నాము, మేము డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో కానీ లేదా మంత్రులతో కానీ ఎమ్మెల్యేలతో కానీ మాట్లాడే ఆ స్కోప్ ఉంటే కనుక మేము డైరెక్ట్గా వెళ్ళి మాకు ఇవి వద్దని చెప్తాము, ఇచ్చేటప్పుడు తీసుకుంటాము. కానీ ఇవేమి కూడా కాదు, మాకు విద్య, వైద్యం, నెక్స్ట్ ఫుడ్, ఇవి ఇవి వచ్చే ఏర్పాటు మాకు చేయండి చాలు, మాకు బిజినెస్లు మేము చేసుకుని మేము బతుకుతామని విశాఖలో ఉన్న ఆటో డ్రైవర్స్ అందరూ కోరుకుంటున్నారు. Yes, thank you very much. Cameraman వీరాతో G P live nine news, Visakhapatnam.